నమస్తే, this is Murthy from Visakhapatnam RK beach. సమయం చూస్తే సుమారుగా మార్నింగ్ 5:30 అయిందండి. మీరు నమ్మినా నమ్మకపోయినా మార్నింగ్ 5:30 అవుతుంది. కానీ చూసారా, 5:30కి ఎంతమంది బీచ్లోకి వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు అంటే, ఈరోజు అయితే జూన్ 6 అనమాట. అంటే ఇంకా సమ్మర్ అయిపోతుంది, హాలిడేస్ అన్నీ క్లోజ్ అయిపోతున్నాయి. మళ్ళీ ఈ కాంక్రీట్ జంగిల్లోకి అడుగుడి, అక్కడ నుంచి స్కూల్స్ అన్ని కాలేజీలు అన్నీ ఎవడ బిజీ ఆడదు కదండి. అందుకనే ఈ ఉన్న ఈ కాస్త టైంని ఏదో రకంగా ఇలా ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో చాలామంది వచ్చినట్టున్నారు. అంటే ఇప్పుడు నేను చెప్తున్నాను కదండి, ప్రతిరోజు పండగే విశాఖపట్నం ఆర్కే బీచ్ అంటే. ఆ రకంగా ఇది చూడండి, ఇక్కడ కెరటాలు బాగా ఎక్కువగా ఉండటం వల్ల బాగా ఎక్కువ వచ్చింది, పెద్ద కెరటం వచ్చేసింది. చెప్పులు కూడా కొట్టిపోయేంత పెద్దగా వస్తుంది. అదేనండి, బీచ్లో రావడం గొప్ప కాదు, కానీ కాస్త ఆచి చూచి అడుగేయాలి. సాధారణంగా అంతవరకే అయిపోతుంది, ఇటువైపు ఇంతవరకు రాదు. కానీ కెరటం మీద చూడండి చాలా ఎక్కువగా వచ్చింది ఇప్పుడు. కాస్త బీచ్లో వచ్చినప్పుడు మాత్రం ఆ జాగ్రత్త అయితే పాటించండి. ఇక సబ్జెక్ట్ అవుతే ఏముంది, సమ్మర్ అయిపోతుంది కాబట్టి వీళ్ళంతవరకు మీ పిల్లలతోటి ఎప్పుడు ఉండే బిజీలండి, కాదంటలేదు. వృత్తి ధర్మాలు అందరూ పాటిస్తున్నారు. కాస్త ఒక వారం రోజులు, 10 రోజులు, 10 రోజులు అవ్వదులేండి, కనీసం ఒక వారం రోజులు, లేదంటే అట్లీస్ట్ ఒక 3 రోజులు అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళి వాళ్ళ కోరికలు అన్నీ తీర్చండి. మాలాంటి వైజాగ్కి వస్తే ఇంకా బాగుంటుంది. పుణ్యం పురుషార్థం రెండు ఉంటాయి వైజాగ్ వస్తే. తెలియదే ఉందండి. ఇక్కడ కనకమహాలక్ష్మి గుడి ఉంటుంది, సింహాచలం, అలాగే దగ్గరలో అరసవల్లి అంటే శ్రీకాకుళం అనుకోండి అది. పావురాలు చాలా ఉంటాయి ఇక్కడ. అంతేనండి, ప్రస్తుతానికి అయితే నా దగ్గర విశేషాలు అయితే ఏం లేవు. చూడండి, టైం అయిపోతుంది కదా, హాలిడేస్ అన్నీ అయిపోతున్నాయి కదా. కాస్త తొందరగా వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. కలుగుతున్న నారాయణ కులంతో గోవిందా. ఆ సామెత కూడా బాగానే పనిచేస్తుంది. ఇక్కడ ఫ్యామిలీ చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. బాల్ తెచ్చుకున్నారు మొత్తం. ఒకటేంటండి, అన్ని రకాల వాళ్ళు ఉంటారు ఇక్కడ. లవర్స్ ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, యవనస్తులు ఉన్నారు. మొత్తం ఫ్యామిలీ అంతా చిన్న చిన్న పిల్లలతోటి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంతకన్నా ఎంజాయ్మెంట్ ఏముందండి. అలాగా చూసుకుంటూ చూసుకుంటూ ఈయన సూర్యుని బంధిస్తున్నాడు కెమెరాలో, సూర్యోదయం అవుతుంది కదా. ఓకేనా మరి, సెలవు, జై హింద్.